Don Media కు స్వాగతం. చెన్నై సిల్క్స్ షాఫింగ్ సందడి. సినీ నటి మీనాక్షి జోరు హడావిడి. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో ప్రముఖ సినీ నటి, లక్కీ భాస్కర్ హీరోయిన్ మీనాక్షి చౌదరి తాడేపల్లిగూడెంలో గురువారం ఉదయం సందడి చేశారు. చెన్నై షాపింగ్ మాల్ ప్రారంభోత్సవానికి ఆమె విచ్చేశారు. పట్టుచీరల విభాగాన్ని ఆమె ప్రారంభించారు. తొలుత వినాయకునికి పూజలు జరిపారు. తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ corporation chairman Kommareddy Pattabhiram, Telugu Desam party incharge Valavala Mallikarjunarao, Babji, Tadepalligudem chamber of commerce and industries అధ్యక్షుడు ఈతకోట భీమశంకర్ రావు తాతాజీ, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య సంఘం తాడేపల్లిగూడెం గౌరవ అధ్యక్షులు మారం వెంకటేశ్వరరావు, చెన్నై షాపింగ్ మాల్ యాజమాన్యం జనార్దన్ రెడ్డి, మర్రి వెంకటరెడ్డి, మారం గిరీష్, గంధం సతీష్, పద్మనాభుని మురళి, పాలూరి వెంకటేశ్వరరావు, ఎరుబండి సతీష్, తాడేపల్లిగూడెం పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు. సినీనటి కుమారి మీనాక్షి చౌదరి ఈ సందర్భంగా మీడియాతోనూ పబ్లిక్తోనూ మాట్లాడుతూ, చిత్ర పరిశ్రమలో నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటాను అని పేర్కొన్నారు. ఈ సందర్భంగా 99 రూపాయలకి చీరలు విక్రయానికి విశేష స్పందన లభించింది. కేరళ కథకళి, ఇతర సాంప్రదాయ నృత్య రూపకాలను ఏర్పాటు చేశారు. చెన్నై షాపింగ్ మాల్ ప్రాంతాన్ని సుందరంగా తీర్చిదిద్దారు. ఈ షాపింగ్ మాల్ బిల్డర్ మారం వెంకటేశ్వరరావు కృష్ణ అభినందించారు. తాడేపల్లిగూడెం పట్టణంలో తొలిసారిగా గ్రౌండ్ ఫ్లోర్తో కలిపి ఆరంతస్తులు భవనం ఎంతో నాణ్యతా ప్రమాణాలతో నిర్మించడంతో పాటు అన్ని రకాల వస్త్రాలు చెన్నై షాపింగ్ మాల్లో లభించే విధంగా విశాల భవనంలో ఈ షాపును ప్రారంభించడాన్ని పలువురు అభినందించారు. ఈ చెన్నై షాపింగ్ మాల్ సమీపంలోనే అనేక బహుళ జాతి సంస్థల జాతీయ, అంతర్జాతీయ వస్త్ర దుకాణాలు రావడంతో ఈ ఆర్టీసీ బస్టాండ్ సెంటర్కు మరింత ప్రాధాన్యత పెరిగింది. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.
We love you, Meenakshi. We love you so much. Always loves Tadepalligudem also. మిమ్మల్ని పక్కా. We love you, we love you, we love you so much, Meenakshi Chowdary. Tadepalligudem loves you. Love you too. Jai Tadepalli.
ఓకే, షోరూంలో ఉన్న వెరైటీలో ఒక్కొక్కరికి ఒక్కొక్కటి మాత్రమే ఇవ్వండి. ఆ వెరైటీ అందరికీ అందాలి కాబట్టి ఆ వెరైటీ ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇవ్వాలి ప్లీజ్. కొన్ని కొన్ని ఐటమ్స్ మాత్రమే ధర తక్కువ ఉంటాయి. సో షోరూంలో ఓపెనింగ్ అన్ని కూడా తక్కువ ధరలు ఉండాలని విజ్ఞప్తి చేస్తుంది. చాలా వస్తుంది కావాలి కాబట్టి దయచేసి వేరే కస్టమర్స్ కూడా చాలా ఇవ్వండి. Thank you so much, ladies and gentlemen. The Chennai Shopping Mall, Hyderabad, number 1 store. ఇప్పుడు మీకోసం ఏపీలో కూడా విస్తరిస్తుంది. 4వ తేదీన నెల్లూరు, 8వ తేదీన కాకినాడ, నిన్న రాజమండ్రి, ఈ రోజేమో మన తాడేపల్లిగూడెం, 14వ తేదీన వైజాగ్, 18వ తేదీన విజయనగరం. ఇలా ప్రతి చోటుకి వస్తుంది అంటే మీకు అర్థమైపోవాలి ఈ షోరూంలో వెరైటీలు ఎంత తక్కువ ధరలు ఉన్నాయో. సో మా టీవీ ఫాస్ట్గా తీసేయండి బ్రదర్స్. షోరూంలో వెరైటీస్ ఫాస్ట్గా చూడడానికి my dear Tadepalligudem customers, customer దేవుళ్ళకి welcome to Chennai shopping mall. మీరేమైనా చేతిలో బ్యాగ్స్ ఉంటే మాత్రం మీ లెఫ్ట్ సైడ్ బ్యాగేజ్ కౌంటర్ ఉంది. ఆ బ్యాగేజ్ కౌంటర్లో పెట్టి వెళ్ళండి అమ్మా.
చెన్నై షాపింగ్ మాల్ తాడేపల్లిలో పెట్టినందుకు ఆ యాజమాన్యానికి ఎన్డీఏ కూటమి తరఫున స్వాగతం పలుకుతా ఉన్నాం. ఎందుకంటే వ్యాపార సంస్థలు ఎంత వస్తే, ఎన్ని వస్తే అంత మన ప్రాంతం అభివృద్ధి చెందుతుందని చెప్పి మన ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఏ వ్యాపారస్తులకైనా సరే ఈ ఎన్డీఏ ప్రభుత్వం అనుకూలంగా మీకు కావలసిన సౌకర్యాన్ని ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అంతేకాకుండా ఈ రోజు తాడేపల్లి పట్టణంలో దాదాపు ఒక 500 మందికి వృత్తి కల్పించే అవకాశం కలిగింది. నేను వ్యాపారం ధోరణిలో కూడా చూస్తూ ఓ పక్కన మన తాడేపల్లిలో పుట్టిన వ్యక్తులందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చే, ఇక్కడ ఉద్యోగాలు కల్పించేందుకు వచ్చినటువంటి ఈ సంస్థకి మేము ఎప్పుడు కూడా అండదండలుగా ఉంటాం. జనార్దన్ రెడ్డి గారు ఈ షాప్ ఈ మేనేజింగ్ డైరెక్టర్ గారికి, అదేవిధంగా షాపింగ్ మాల్ యాజమాన్యానికి, ఈ సమావేశాన్ని విచ్చేసిన మా మిత్రులు పట్టాభి గారికి, బాబ్జీ గారికి, అదేవిధంగా మా అన్నయ్య గారు తాతాజీ గారికి, కూటమి నాయకులకి, ముఖ్యంగా మారం వెంకటేశ్వరరావు గారు ఇక్కడ రావడానికి చాలా కృషి చేసి ఆయన ఈ సైట్ ని వారికి ఇచ్చి, మరి అద్దెకి ఇచ్చినప్పుడు కూడా వ్యాపార సముదాయాన్ని ఇక్కడ తీసుకురావాలని ఆలోచన ఉన్నందుకు, ఇక్కడ ఎంప్లాయ్మెంట్ కల్పించినందుకు మరి వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ వ్యాపార అభివృద్ధి చెందాలని చెప్పి, మీ వ్యాపార అభివృద్ధికి మేము ఎప్పుడు సహకరిస్తామని చెప్పి, మీకు ఎలాంటి ఆటంకం కలగకుండా చూసే బాధ్యతని ఎన్డీఏ కూటమి తరపున మీరు తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి గత 5 సంవత్సరాలు కూడా ఒక షాపింగ్ మాల్ కానీ ఒక వ్యాపారం కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ పెట్టని పరిస్థితి. ఇవాళ మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత, ఎన్డీఏ వచ్చిన తర్వాత ఇవాళ అన్ని చోట్ల కూడా రాష్ట్రం అంతా కూడా వ్యాపారం పరుగులు పెడుతోంది. మరి తాడేపల్లి పట్టణం చూసుకుంటే ఇవాళ ఇక్కడ నైట్ టైం చూస్తే హైదరాబాద్ కూడా సరిపోనంత విధంగా ఈ సెంటర్ డెవలప్ చేసేదానికి మరి మీరు మా ఊరు వచ్చినందుకు మరొకసారి ఈ జనార్దన్ రెడ్డి గారికి, వారి మరి ఫ్యామిలీ మెంబర్స్ మరియు ఈ స్టాఫ్ అందరికి కూడా నా కృతజ్ఞత తెలియజేసుకుంటూ మీ వ్యాపారం అభివృద్ధి చెందాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you.
నమస్కారం. ఈ రోజున తాడేపల్లిగూడెం పట్టణంలో మరి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎంతో పేరుగాంచినటువంటి చెన్నై షాపింగ్ మాల్ ని ఏర్పాటు చేయటం చాలా సంతోషం. మరి జనార్దన్ రెడ్డి గారు, వెంకటరెడ్డి గారు, ఈ ఇద్దరు సోదరులు కూడా జేసీ బ్రదర్స్ అనే బ్రాండ్ ని ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎంతో పాపులర్ చేసి, ఆ తర్వాత JC malls, Chennai shopping malls Telangana, Andhra రాష్ట్రాలతో పాటు మహారాష్ట్ర నాందేడ్లో నెలకొల్పారు. అతి త్వరలోనే కర్ణాటకలో కూడా నెలకొల్పే ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఈ రోజున తాడేపల్లిగూడెంలో 23వ చెన్నై షాపింగ్ మాల్ ని ఇక్కడ ఏర్పాటు చేయటం అనేది చాలా అభినందనీయం. మరి ఇప్పుడే పెద్దలు, నాకు ఆప్తులు, ప్రభుత్వ విప్, స్థానిక శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ గారు చెప్పినట్టు, మరి గత 5 సంవత్సరాల కాలంలో ఏ వ్యాపారస్తులు కూడా మన రాష్ట్రం వైపు కన్నెత్తి చూడలేదు. ప్రతి ఒక్కరు కూడా ఉన్న వ్యాపారాలు కూడా మూసేసి ఇతర రాష్ట్రాలకి పారిపోయి.